ఇగో నిన్న మా ఆయన నిజాంబాద్ పోయి ఒక క్షీర వంగిండు తీసుకొచ్చి నాకు ఇచ్చిండు నేను ఇక మోకుంటా చూసిన చీర దీసే వరకాలంటే ఉన్న కలర్ చీరనే ఉన్నాడు ఏం చేసుకోవాలా ఉన్న కలర్ చీర చెప్పురి ఇక నేను మా ఆయన గట్టిగా బెదిరించిన అవి మరి నువ్వు లో పోయినావు మరి మా బుజ్జికి ఈసుటి కలర్ చీర ఉందో లేదో ఏ డిజైన్ ఉందో ఏ డిజైన్ లేదో అని ఒక్కసారి గుర్తు రాలేదా అవి నీకు ఒక్కసారి వీడియో కల్ చేయ రాలేదా ఒక్కసారన్నా ఫోన్ వేసి అడుగా రాలేదా అని అనే అనేవరకాలంటే సర్ప్రైజే సర్ప్రైజ్ చేద్దామని తీసుకొచ్చినవంటే సర్ప్రైజ్ ఓలగ్గాల చెప్పు సర్ప్రైజ్ ఓలగాల లేన్ కలర్ శీరగా వాలా లేన్ కలర్ శీరగా వాలా మరి అంటే కొంకచ్చిండా చెప్పు పైసలు ఇస్తే నేను గొంకచ్చుకోకపోతుండేనా మరి పోంగనా కానీ మరి రెండు బీర్వాళ్ళల్లో ఉన్నాయి నా చీరలు ఏం మాట్లాడుతున్నావురాలు కట్టి ఆ రెండు బీర్వాలల్లోకి వెళ్ళి ఉన్న చీరలు అన్ని ఫోటో దించుకొని మరి ఏ ఏ కలర్ ఉందో ఏ కలర్ లేదు అని ఫోటో దించుకొని పోయి ఆడ లెంకుతో దొరకకపోతుండేనా ఉన్న కలర్ వేసుకుని వచ్చిండు ఇప్పుడు నేను మళ్ళీ తోలేసిన నిజాంబాద్కు నాకు ఈ చీర వద్దద్దు ఇది ఉన్న కలర్ చీరనే ఉన్నది నాకేమద్దు అని చెప్పిన గులుక్కుంటా పోయిండు మళ్ళీ సార్ నీకు ఏది కొంక తల్లి నీకు దండం అనుకుంటా పోయిండు కొంకరాని పైసలు ఇస్తే నేనేమో అనుకుంటా నిజామాబాద్కు తోలేసిన చీర ఆపతి వచ్చినప్పు నాకు ఈ చీర అద్దొద్దు అని అన్న ఏమో మరి ఇప్పుడైతే అన్ని అన్ని బట్టలన్నీ తీసి ఫోటోలు దించుకొని పోయిండు మరి లేని కలర్ దొరుకుతుందో ఇది వరకే మూడు నాలుగు గంటలు అయిపోయి ఏ కట్ అవుతుందో ఏ రాత్రి అవుతుందో ఆ కలర్లు ఇంకా అందుకోసమే నన్ను దోల్కపోయా అంట సర్ప్రైజ్ సప్రైజ్ చేయమన్నారు నేను రాకపోతుంటున్నా అదే బుజ్జుని క్షీర ఉంటుందా అని అంటే నేను పోకపోతుంటేనా ఇదంతా బాగా అంటుకుంటున్నాయి నాకు మళ్ళీ సార్ సర్ప్రైజ్ అయ్యాను అయ్యేడిగా గురించి తెలంగా కూడా కొనుకొచ్చిండు సర్ప్రైజ్ అనుకుంటా బండి ఏసుడు చీర తెస్తడు ఏం పాడు మళ్ళా దేవుడా లేని కలర్ చీర దొరకని దేవుడా నాకు లేని కలర్ చీర దొరకని దేవుడా దేవుడే సాని లేని కలర్ చీర దొరక నాకు మంచి చీరే ఇప్పుడు ఇంట్లో ఉన్నాయి కదా అసలు ఒక్క డిజైన్ కూడా కావద్దు వేరే కొత్త డిజైన్ దొరకని దేవుడా ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ ఇయ్యి షేర్ చేయర్రీ సబ్స్క్రైబ్ చెయ్యి ఇట్లనే ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని ఆశీర్వదించండి ఇప్పటికైతే మస్తు మంది నన్ను ఆదరించు నన్ను మస్తు సపోర్ట్ చేస్తుర్రు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ప్లీజ్ ఇక ముందు కూడా నేను ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆశీర్వదించండి థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికి లైక్ వేసుడు మర్చిపోకు మళ్ళీ సబ్స్క్రైబ్ మాత్రమే మీ ఫ్రెండ్స్ కూడా చేయమని చెప్పు సరేనా నచ్చితేనే అది కూడా నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకున్నానండి సరే మరి ఉంటా టాటా